నవారా అవుతుంది మేడం. అంటే మనకి రాజుల కాలంలో సైనికులకు ఆహారంగా పెట్టేవాళ్ళు రత్న సోడి. అంటే కండపుష్టి బలం కోసం బాగా ఉపయోగపడుతుంది. ఈ సిట్టి ముత్యాలు మేడం, ఈ సిట్టి ముత్యాలు బిర్యానీకి బాగా ఉపయోగపడుతాయి మేడం. ఇప్పుడు అంటే హైబ్రిడ్ సీడ్ కాకుండా దేశీయ రకంలో సిట్టి ముత్యాలకి బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది.
చాలా చాలా సంతోషం. ఇప్పుడు మీరు అందరూ కూడా తెలుసు, మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర 2047 అని ఒక విషన్ డాక్యుమెంట్ పెట్టుకున్నాము. అదేవిధంగా దానికి ఒక 10 సూత్రాలు ఉన్నాయి. సో దాంట్లో ఒకటి అగ్రిటెక్. సో దాంట్లో ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాచురల్ ఫార్మింగ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఇప్పుడు చూస్తే దేశానికే ఆంధ్రప్రదేశ్ ఒక పయనియర్ స్టేట్గా ఉంది. Not just for India, throughout the world. వరల్డ్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాచురల్ ఫార్మింగ్లో ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది. ఇప్పుడు మన విజయ్ కుమార్ సార్ని డిఫరెంట్ కంట్రీస్ నుంచి దీనిపైన ట్రైనింగ్ ఇవ్వడానికి పిలుస్తున్నారు. అదేవిధంగా వేరు కంట్రీస్ నుంచి మన రాష్ట్రానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఏమేమి చేస్తున్నామని చూసి వెళ్ళిపోతున్నారు. అటువంటి ఒక మంచి పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం with respect to natural farming మనం ఉన్నాం. సో దానికి ఇవి అన్నీ కూడా చూసి మనము we should be very happy. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మనం ఈ రోజు ఇప్పుడు చేస్తున్నాము, ఇది మిగతా స్టేట్స్ అన్ని ఫాలో చేయడానికి ఇంకా ఒక 10 సంవత్సరం తర్వాత వారు స్టార్ట్ చేస్తారు. అంటే మనం మిగతా స్టేట్స్ కంటే, మిగతా వాళ్ళ కంటే we are well ahead of time అనమాట.